రాజమహేంద్రవరం ఈఎస్‌ఐ ఆసుపత్రిలో కొందరు వైద్యులు, సిబ్బంది తీరుపై కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అసహనం వ్యక్తం చేశారు. విధులు సక్రమంగా నిర్వర్తించకుండా హాజరు పట్టీలో సంతకాలు పెట్టేసి వెళ్లిపోతే ఎలా అని ప్రశ్నించారు. ఈఎస్ఐ ఆసుపత్రిని సోమవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయన ఒక మంత్రి. సాధారణంగా వెంట మంది మార్బలం, కార్లు, పోలీసులు ఉండడం సర్వసాధారణం. కానీ ఈఎస్ఐ ఆసుపత్రిలో జరుగుతున్న తంతును తెలుసుకోవడానికి సాదాసీదా వ్యక్తిగా నడుచుకుంటూ లోపలికి వెళ్లిన ఆయన అన్ని వ్యవహారాలను పరిశీలించిన తరువాత కానీ కార్మిక శాఖ మంత్రి అనే విషయం బయటకు పొక్కలేదు. ఆయన తనిఖీలు చేస్తున్న సమయంలో ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్తో పాటు ముగ్గురు డ్యూటీ డాక్టర్లు విధుల్లో లేకపోవడంతో మండిపడ్డారు. సంస్థ డైరెక్టర్ ఆంజనేయులతో ఫోనులో మాట్లాడారు. సంతకాలు పెట్టి వెళ్లిపోతున్న వైద్యులు మెమోలు జారీ చేయాలి అని, ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ను బాధ్యతల నుండి తప్పించాలి అని ఆదేశించారు. ఆసుపత్రి వైద్యులు కొందరు విధులకు డుమ్మా కొట్టి ప్రైవేట్ ప్రాక్టీసులు చేసుకుంటున్నారనే ఫిర్యాదు వస్తుండటంతో ఈ ఆకస్మిక తనిఖీ చేశారు.
ఈయన ఎక్కడ పంపాడు అడగండి.
అదే అండి.
ఈయన ఎక్కడ పంపాడు?
Sir, I'm extremely sorry sir.
మీరు డీవియేట్ చేస్తున్నారు విషయం.
యాక్చువల్గా డీవియేట్ కాదు సార్, సార్ ఇక్కడే ఉంటారు.
మీ పేరేంటండి? మీ పేరు?
అవును, మీ మీరు చెప్పిన సమాధానం బాగుంది. ఫస్ట్ ఫస్ట్ నర్స్ ఎవరు ఆవిడ?
ఆవిడే.
స్టాఫ్ అంతా వెళ్దామా?
వస్తున్నారండి, వస్తున్నారు.
ఆవిడ చాలా ర్యాష్గా చెప్పింది సార్. ఇక్కడ మేము ఎందుకు వచ్చావు కదా, కూర్చుని రాయించుకోండి.
సంతకాలు ఎట్టు వెళ్ళిపోతున్నారు, ఏముంటలే.
మేడం, ఒకసారి సూపరింటెండెంట్ సార్ రూమ్కి రండి, మినిస్టర్ గారు వచ్చారు. ఆ, త్వ- మా- మేడంని కూడా తీసుకురండి త్వరగా. ఇంకేమైనా డాక్టర్స్ ఉంటే రండి.
శ్వేత మేడం.